ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, నోట్ల కట్టలతో దొరికిన రేవంత్ రెడ్డి తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎక్కడ దొరికారు ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే సీఎం రేవంత్ రెడ్డి పట్టపగలు నోట్ల కట్టలతో దొరికిన దొంగ అని యావత్ తెలంగాణ సమాజానికి తెలుసని మెదక్ ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. బుధవారం నాంపల్లి బీజేపీ ఆఫీసులో ఆయన మాట్లాడుతూ సొంత జిల్లాలో ఎమ్మెల్సీ, ఎంపీ స్థానాల్లో తమ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోలేని రేవంత్ రెడ్డి పొంకనాలు కొడుతున్నారని ఫైర్ అయ్యారు. తాను ఎవరి దయాదాక్షిణ్యాలపై గెలవలేదన్నారు. మల్కాజిగిరి సీటును ఎందుకు అమ్ముకున్నారో రేవంత్ రెడ్డి చెప్పాలని రఘునందన్ రావు ప్రశ్నించారు. సిట్టింగ్ సీటు మల్కాజిగిరి ఓడిపోతే మాట్లాడని రేవంత్ రేవంత్కు మెదక్ గురించి ఎందుకని చురకలించాడు. హరీష్ రావు తనకు మద్దతిచ్చారని తప్పుడు ప్రచారం చేయడం సరికాదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిలో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావును ఎందుకు అరెస్ట్ చేయడం లేదని నిలదీశారు. బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి డబ్బులు పంచుతుంటే ఎందుకు ఆపలేకపోయారని అడిగారు. ఒక్క పోలీసు కూడా రేవంత్ మాట వినడం లేదని చెప్పారు. రేవంత్ రెడ్డి ప్రియ మిత్రుడు హరీష్ రావును సిద్దిపేటలో ఓడించేది బీజేపీ పార్టీ అని రఘునందన్ రావు జోస్యం చెప్పారు. తాను జై తెలంగాణ అని రోడ్డు పక్కన రోడ్డెక్కిన వ్యక్తినని, ఉద్యమంలో పాల్గొన్నానని, తనతో మాట్లాడ మాట్లాడేటప్పుడు రేవంత్ ఒళ్ళు దగ్గర పెట్టి హెచ్చరించారు. హరీష్ రావు తనకు ఓట్లు వేయ వేయించారని భాగ్యలక్ష్మి అమ్మవారి మీద సీఎం ప్రమాణం చేస్తారా అని సవాల్ విసిరారు. నీలం మధు హరీష్ రావు శిష్యుడు కాదా అని ప్రశ్నించారు. మధును బలిపశువును చేసింది రేవంత్ రెడ్డి అని వివరించారు. రేవంత్కు పౌరుషం ఉంటే ఇరవై ఐదు రోజుల్లో కేసీఆర్ హరీష్ను అరెస్ట్ చేయించాలని సవాల్ విసిరారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.